కొంచెం సార్, కొంచెం అటువైపు వెళ్ళండి. సార్, ఇటు చూడండి వాసు గారు.
Central Government, Ministry of Textiles వారి
ఈరోజు మనం గాంధీ శిల్ప బజార్ ఫర్ 50 స్టాల్స్ కండక్ట్ చేస్తున్నామండి రాజమండ్రిలో. ఇక్కడ మనకు 40 stalls handicrafts and 10 stalls handloom ఉన్నారు. సో ఇక్కడ మనకు డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చిన హస్త కళాకారులు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన చేనేత కళాకారులు కూడా ఉన్నారు. సో ఈరోజు 7 డేస్ ప్రోగ్రామ్ నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. 7 డేస్ ప్రోగ్రామ్ 5thకి ఎండ్ అవుతుంది ఈ ప్రోగ్రాము. సో మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 9 దాకా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ అవుతుంది. ఇది DCH, Development Commissioner Handicrafts, Ministry of Textiles, Government of India స్పాన్సర్షిప్తో Andhra Pradesh State Handicraft Development Corporation Lepakshi వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న ఈవెంట్ అండి. ఈ ఈవెంట్కి అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. So thank you so much.
Distinguished guests, dear artisans, member of the press, and all attendees. అందరికీ నమస్కారం. It is my great pleasure to welcome you all to this exhibition organized by Andhra Pradesh Handicrafts Development Corporation Limited in collaboration with Development Commissioner Handicrafts, Government of India. Style. I also extend my gratitude to our respected guests, Honorable Collector Garu and Honorable MLA Garu, for their presence and support today. మీ సహకారం చాలా ముఖ్యం. Special thanks to our Honorable Chief Minister Garu for his continuous support and encouragement towards the development of arts and craft in our state. మన హ్యాండిక్రాఫ్ట్స్ని పెంచటానికి, మన ఆర్టిసన్స్ని ఎంకరేజ్ చేయటానికి హానరబుల్ సీఎం గారు సహాయం ప్రత్యేకం. I also want to thank the press and media for being here today and helping us spread the word about this wonderful event. Me
collector గారికి, హ్యాండ్లూమ్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారికి, మేడంకి, సభాధ్యక్షుల వారికి, మీడియా వారికి అందరికీ కూడా నమస్కారం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారంతో, వారి యొక్క సౌజన్యంతో ఇక్కడ రాష్ట్రంలో AP Handicrafts Development Corporation Limited వారు ఇలాగ మన హస్తకళాకారులు, అలాగే చేనేత వృత్తిపైన ఉత్పత్తులు చేస్తున్న వారందరికీ కూడా వారి యొక్క ప్రతిభని ప్రదర్శించడానికి, కనుమరుగవుతున్న హస్త కళాకారులందరికీ కూడా ఈ తరం వారికి దాని యొక్క విశిష్టతని తెలిసే విధంగా ఈ యొక్క మంచి ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా డిపార్ట్మెంట్ వారికి నా అభినందనలు తెలియజేస్తూ, కలెక్టర్ గారితో పాటు ఇప్పుడే తిరుగుతూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. మంగళగిరి నుంచి, పాయకరావుపేట నుంచి, ఇలాగ వివిధ ప్రాంతాల నుంచి, తెలంగాణ నుంచి కూడా కొంతమంది వచ్చి వారి యొక్క ఉత్పత్తులన్నింటినీ కూడా ఇక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు. తప్పకుండా వాటిలన్నింటిని ప్రోత్సహించాలి, ప్రభుత్వాలు వారికి ఆదరణ ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలి. వారు కూడా చెప్తా ఉన్నారు డిపార్ట్మెంట్ వారు, ఈ యొక్క వృత్తిలో ఉన్న వారికి నైపుణ్యం పెంచేందుకు గాను ట్రైనింగ్స్ ఇవ్వడం, అలాగే కేంద్రం నుంచి వారికి వారి యొక్క ఉత్పత్తుల్ని పెంచుకోవడానికి ఆర్థిక సహకారం కూడా అందించే కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారని కూడా చెప్పడం జరిగింది. మరి ఎన్డీఏ కూటమిగా ఎన్నికల ముందు కూడా మేము చెప్పున్నాం, ఏదైతే ఈ యొక్క చేనేత కార్మికులు అందరికీ కూడా ప్రోత్సాహాలు అందించాల్సిన అవసరం ఉంది, జిఎస్టీ పరంగా సమస్యలు ఉన్నాయి, పవర్ కన్జంప్షన్లో కూడా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా సరిచేస్తామని కూడా అనేకమైన హామీలు ఇచ్చున్నాం, దానికి కట్టుబడి ఉన్నాం, దానిపైన అధ్యయనం కూడా చేస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క డిగ్నిటరీస్ని కలిసినా ఈ యొక్క లేపాక్షి నుంచి వచ్చే గిఫ్ట్ బాక్స్ ఇవ్వడం, అలాగే ఎక్కడికి వెళ్ళినా మంగళగిరి నుంచి వచ్చే శాలువానే కప్పడం, చేనేతల ద్వారా చేసిన వాటిని, అంటే ఇవన్నీ కూడా ప్రోత్సాహాలు. ఇవన్నీ అందించినట్లయితే వాళ్ళకి కూడా ఒక ధైర్యం, ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తిస్తాయి, మేము ఏదైతే వృత్తిపైన ఆధారపడి ఉన్నామో ఈ వృత్తిని వాళ్ళు గుర్తిస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారనే ఆలోచన వారికి కూడా రావాలి, వస్తూ ఉంది. భవిష్యత్తులో ఇంకా చేసే బాధ్యత కూడా ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటాం. మీడియా ద్వారా ప్రజలను కూడా కోరుతా ఉన్నాం, ఇక్కడ చాలా చక్కటి ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది, మీరందరూ రండి, వచ్చి చూడండి. తప్పకుండా ఆడవారికి, మగవారికి, అందరికీ, అన్ని వర్గాల వారికి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ కూడా ఉన్నాయి. వచ్చి మీరు ప్రోత్సహించినట్లయితే తప్పకుండా మన వృత్తులు ఏదైతే ఉన్నాయో, మన రాష్ట్రానికి సంబంధించిన వృత్తులు ఏదైతే ఉన్నాయో ఆ హస్త కళాకారులు అందరినీ కూడా మనందరం కూడా అండదండలు ఇచ్చిన వారు అవుతాం. దయించి అందరూ కూడా వచ్చి ఎగ్జిబిషన్కి ప్రోత్సాహం అందించాలని తెలియజేస్తూ మరొకసారి అందరికీ
అందరికీ నమస్కారం. ఈరోజు గాంధీ శిల్ప బజార్ని మనం రాజమండ్రిలో ఇనాగ్రేట్ చేసుకున్నాం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి, అలానే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ లేపాక్షి విశ్వాకి, అపర్ణ గారికి, అలానే ఇక్కడికి విచ్చేసిన కళాకారులు, అలానే ప్రెస్కి అందరికీ కూడా నమస్కారం.
సో ఈ ఎగ్జిబిషన్ ద్వారా మన దగ్గర ఉన్న కళలని, కళాకారుల్ని అందరికీ తెలిసేటట్టుగా చేయడము ఒక ఆబ్జెక్టివ్. అలానే మనకి కళాత్మకంగా ఏవైతే ప్రొడక్ట్స్ తయారవుతున్నాయో అది కస్టమర్కి రీచ్ అవ్వడానికి కూడా ఒక ప్లాట్ఫామ్ని చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఆర్టిజాన్స్కి, హ్యాండీక్రాఫ్ట్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో, మన పాలసీ మేకింగ్లో కూడా వాళ్ళకి ఇచ్చిన ప్రత్యేక రాయితీలు కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. సో దానికి అనుగుణంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారంతో వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు యూస్ చేసే డైస్లో కానీ, డిజైన్స్లో కానీ కస్టమర్ చాయిస్ అనేది ఎప్పుడు టైం టు టైం మారిపోతూ ఉంటుంది కాబట్టి కస్టమర్ చాయిస్కి అనుగుణంగా వాళ్ళు చేసే ప్రొడక్ట్స్ని కస్టమైజ్ చేసి డిమాండ్ పెరగడానికి ఏ ఏ అవకాశాలు ఉంటాయో ఆ అవకాశాలు అన్నిటిని కూడా వినియోగించుకోవడం జరుగుతుంది. ఈ ఫోరం ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే, రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ కూడా ప్లీజ్ విజిట్ స్టాల్స్. ఇక్కడ చాలా మంచి ఎగ్జిబిషన్ ఉంది. ఇక్కడ మంచి కళాత్మకమైన ప్రొడక్ట్స్ ఉన్నాయి. అది గార్మెంట్స్ ఉన్నాయి, అలానే హౌస్ డెకరేషన్ ఉన్నాయి, అట్లానే hand bags and different different varieties కూడా ఉన్నాయి. మీరు విజిట్ చేసి అది అప్రిషియేట్ చేసి మీ అందరూ దీన్ని కొన్నప్పుడే వాటికి విలువ ఉంటుంది, వాటి చేసే వాటికి కూడా సంతోషం ఉంటుంది. So I request all of you to visit and purchase, encourage our arts. దీనికంటూ ఒక కళకి మనము రేటు కట్టలేం. ఇక్కడ ఉన్న ప్రతి ప్రొడక్ట్ కూడా ఒక కళ యొక్క డిస్ప్లే. సో కళాత్మకంగా ఉన్న ఒక ప్రొడక్ట్, దాన్ని మీ అందరూ కొనుక్కొని మీ ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళకి నిజమైన గుర్తింపు ఇచ్చినట్టుగా ఉంటుంది.
అపర్ణ గారు, మేడం గారికి.
ఉండండి బాబు, వీడియో తీస్తున్నాను.
క్యాష్ క్యారీ చేయలేదు సార్.
ఫోన్ పెట్టలేదు ఇక్కడ.